నమస్తే, welcome to Bhaavath media news. Ambedkar ఆశయ సాధన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు నత్తి మైసయ్య ఆధ్వర్యంలో డెబ్బై ఆరవ రాజ్యాంగ దినోత్సవాన్ని బోడుప్పల్లో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో అంబేద్కర్ విగ్రహానికి పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అనంతరం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మరించుకుని ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిస్తూ రాజ్యాంగ పీఠికను చదివారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా B C J A C vice chairman Anantula Chandrasekhar Goud పాల్గొని అంబేద్కర్ కు నివాళులర్పించారు. అనంతరం సతీ మైసయ్య మాట్లాడుతూ భారతదేశంలో రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై ఆరు వసంతాలు పూర్తి చేసుకోవడం సంతోషకరమని, ప్రపంచంలోనే అత్యున్నతమైన రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ త్యాగాలను ప్రతి భారతీయుడు నిత్యం స్మరించుకోవాలని అన్నారు. కార్యక్రమంలో అంబేద్కర్ ఆశయ సాధన సంఘం సభ్యులు చిలుక స్వామి, కామగల బాబు, నల్లచ్చి ఘరే భాస్కర్, లక్ష్మీ నరసయ్య, ఎకిరాల బండారి సాయి, ఎంఆర్పీఎస్ అధ్యక్షులు మైసగుల్లా శివ పాల్గొన్నారు.
సాధన సమితి అధ్యక్షులు నత్తి మైసన్న గారి ఆధ్వర్యంలో ప్రతి వారం ఇక్కడ చేస్తున్నటువంటి కార్యక్రమం చాలా అద్భుతంగా మరి అందరికీ ఇన్స్పిరేషన్గా ఉన్నటువంటి సందర్భంలో ఇవాళ భారత రాజ్యాంగ దినోత్సవాన్ని మరి దేశవ్యాప్తంగా ఇప్పుడున్నటువంటి మత ఛాందాసవాదులకు వ్యతిరేకంగా మరి అందరూ సంఘటితం కావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పత్రికా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా, మరి తెలంగాణ భవన నిర్మాణ కార్మిక సంఘం, ఎంఆర్పిఎస్, అంబేద్కర్ యువజన సంఘం, బీసీ జేఏసీ మరి ఇతర అన్ని సంఘాలందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
వరకు పూర్తి చేసుకున్న డెబ్బై ఆరో రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈరోజు అంబేద్కర్ గారికి ఘన నివాళి అర్పిస్తూ, మరి ఈరోజు మనం పూర్తి భారత రాజ్యాంగాన్ని అమలు పరిచినామా అంటే ఇప్పటికీ అమలు పరచలేదు. ఇంకా అణగారిన వర్గాల అట్లనే కనిపిస్తున్నారు. కాబట్టి భారత రాజ్యాంగాన్ని మనం భారత రాజ్యాంగంలో ప్రావేశికలో రాసుకున్నటువంటి ఆ నిబంధనలు ఏవైతే ఉన్నాయో ఇప్పటికీ ఇంకా అమలు కాలేదు. చట్టబద్ధంగా అమలు కావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరి మీద ఈ బడుగు బలహీన వర్గాలని ఇంకా అట్టడుగు స్థాయి నుంచి ఇంకా మనం అప్లిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ భారత రాజ్యాంగాన్ని పకడ్బందీగా అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.
ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ ఆశయ సహాయ సంఘం నిర్వహిస్తున్న ధ్యానమాల కార్యక్రమానికి మరి ఇక్కడికి విచ్చేసిన మహిళలు, మరి మిగతా సంఘ సభ్యులు, మరి బీసీ సంఘం స్టేట్ చైర్మన్ అనంతుల చంద్రశేఖర్ గారు మరి ఇక్కడికి విచ్చేసి మరి అన్ని కులాలు అన్ని మతాలు ఏకమైతేనే మరి బహుజన రాజ్యం వస్తుందనే సంగతి తెలిసి మరి ఇంచుమించు డెబ్బై ఆరు సంవత్సరాల కిందనే రాజ్యాంగం అమలు పరిచి ఈ రోజు రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే డెబ్బై ఆరు సంవత్సరాల కింద ఆయన రాజ్యాంగం రాసిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మరి ఆ రాజ్యాంగంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరికీ హక్కులు కల్పించి మరి ఈ రోజు ఈ స్వేచ్ఛ, ఈ బట్టలు ఇంత తెల్లగా పుల్లగా తిరుగుతున్నామంటే మన రాజ్యాంగంలో ప్రతిపాదించినట్టే ప్రతిపాదించినందుకే మనం ఈ రకంగా ఉన్నామనే సంగతి తెలిసి మరి ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్. అదేవిధంగా బోడుప్పల్ మాజీ ఉప సర్పంచ్ బాలరాజ్ గౌడ్ గారు ఎందుకంటే కొద్దిగా ఆలస్యంగా వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆయన కూడా సందేశం ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.